పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం జూన్ నెలలో విడుదలైన మానవుడు దానవుడు చిత్రంలో జగన్గా హీమ్యాన్ అత్యద్భుత నటన ఆయనకు అంతవరకు ఎదురు లేకుండా ఉన్న అగ్ర హీరోల ఆధిపత్యానికి గండి కొట్టి తెలుగు చిత్రసీమకు మూడవ సూపర్ స్టార్గా ప్రేక్షకుల్లో గుర్తింపు తెచ్చినది. దానికి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో అంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒకే సంవత్సరంలో మూడు డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు ఉన్నాయి. మానవుడు దానవుడు ప్రభాత్లో నూట పద్దెనిమిది రోజులు, ఆంధ్రప్రదేశ్లో ఒక సెవెంటీ ఎంఎం థియేటర్లో శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రం సంపూర్ణ రామాయణం హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఎంఎం ఏసీలో. అలాగే కాలం మారింది చిత్రం హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఎంఎం ఏసీలో తొంభై ఎనిమిది రోజులు రోజు మూడాటలతో ప్రదర్శింపబడి సెవెంటీ ఎంఎం థియేటర్లకు బ్లాక్ అండ్ వైట్ చిత్రాలలో అగ్ర హీరోలకి నేటికీ రికార్డుగా నిలిచినది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొమ్మిది కేంద్రాలలో నూట ఐదు రోజులు ప్రదర్శింపబడి రికార్డుగా నిలిచిన చిత్రం సంపూర్ణ రామాయణం. మరే ఇతర చిత్రము కనీసం ఐదు కేంద్రాల్లో కూడా ఇలా ఆడలేదు. డెబ్బై రెండులో టైటిల్ రోల్పై హైదరాబాద్లో మానవుడు దానవుడు చిత్రం డైరెక్ట్గా నూట పద్దెనిమిది రోజులు ప్రదర్శింపబడి హైదరాబాద్ నగర చరిత్రకే బ్లాక్ అండ్ వైట్ చిత్రాల చరిత్రలో ఆల్ టైమ్ రికార్డ్. టైటిల్ రోల్పై హీమ్యాన్కు మానవుడు దానవుడు విజయవాడ శ్రీలక్ష్మిలో నూట ఇరవై రోజులు ఉండగా మిగతా అగ్రహీరోలలో ఒకరికి యాభై ఎనిమిది రోజులు, మరొకరికి యాభై రోజులు, మరొకరికి ముప్పై ఒక్క రోజులు మాత్రమే ఉన్నాయి. డెబ్బై రెండులో బ్లాక్ అండ్ వైట్ చిత్రాల్లో ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న ఏకైక చిత్రం మానవుడు దానవుడు. మరే ఇతర అగ్ర హీరోకు ఇందులో సగం అంటే మూడు కేంద్రాల్లో కూడా ఇలా లేవు. అది డెబ్బై రెండులో హీమ్యాన్ రేంజ్.